2024 ఎన్నికలలో ఎన్నో క్లిష్ట కష్ట పరిస్థితులు ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారు జనసేన పార్టీని 21 సీట్లకే పరిమితం చేయగలిగాడు. అవతల వైపు జనసేన పక్షం తనకున్న బలాలు, బలహీనతలు, అనేక సందేహాలు, అనుమానాలతో భయపడి 21 సీట్లకే పరిమితం కావడానికి అది కూడా సిద్ధపడింది. అయితే 2029 ఎన్నికలలో వీరు బలపడ్డామని వాళ్ళు, వాళ్ళు బలపడ్డామని వీళ్ళు, ఒకరి మీద ఒకరికి అంచనాలు ఎక్కువగా ఉండటం వల్ల ఎవరు ఎవరికి తగ్గకుండా పోయే అవకాశాలే ఎక్కువ. కాబట్టి ఖచ్చితంగా జనసేన పార్టీ కూడా అర్ధ సీట్లు అంటే 80 నుంచి 85 సీట్ల వరకు కోరినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మరి అలాంటప్పుడు బలంగా ఉన్న తెలుగుదేశం పార్టీ తన కేడర్కు ఎలా సర్దుబాటు చేస్తుంది? అందుకే 2029లో పొత్తుబాట కన్నా పోరుబాటకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి ఈ అవకాశం ఉందని, రాబోతుందని నమ్మకంగా ఉన్నాడో ఏమో, అతని అంచనాలు ఎలా ఉన్నాయో రాబోయే రోజుల్లో ఆయన వేసే అడుగులు బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.